రుణమాఫీ పేరుతో రేవంత్ సర్కార్ తెలంగాణ రైతుల్ని మోసం చేస్తోందని ఆరోపించారు BJP ఎంపీ డీకే అరుణ. ఖరీఫ్లో ఇవ్వాల్సిన రైతు భరోసా ఎగ్గొట్టి రుణమాఫీ అంటూ ఇప్పుడు హడావుడి చేస్తున్నారని విమర్శించారు. లక్షలోపు రుణాలు తీసుకున్న రైతుల్లో నిన్న సగం మంది కూడా మాఫీ కాలేదంటున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
కాంగ్రెస్ హామీ ఇస్తే శిలాశాసనము, దాన్ని అలాగే అమలు చేస్తున్నాము, ఊరూరా సంబరాలు చేసుకునే పరిస్థితి తీసుకొచ్చామంటూ సీఎం రేవంత్ రెడ్డి నిన్న రుణమాఫీ విషయంలో చెప్పినటువంటి పరిస్థితి. ఎలా చూస్తారు కాంగ్రెస్ రుణమాఫీని మీరు?
ఇది జస్ట్ ప్రజలన్నీ మోసగించడం కోసమే చేస్తున్నటువంటి ప్రక్రియ. ఈరోజు నిన్న ఏదో లక్ష రూపాయల రుణమాఫీ చేసేసినాము, ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు రిలీజ్ అయిపోయింది కాబట్టి మేము మా మాట నిలబెట్టుకున్నాము, మాది శిలాశాసనమో యాశాసనమో తెలియదు కానీ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు అలవిగానటువంటి ఎన్నికల్లో గెలవడానికి ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ. సో ఈరోజు దాన్ని నిలబెట్టుకోవడం కోసం రైతు భరోసా ఆపేసిండ్రు, రైతు భరోసా ఆపేసిండ్రు. రైతు రుణమాఫీ చేయడం కోసం రైతు భరోసా ఆపి ఏడు వేల కోట్లు, దాదాపు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు రైతు రైతు రుణమాఫీ చేసినామంటున్నారు లక్ష వరకు ఉన్నటువంటి రుణాలకు. సో నేను అడుగుతున్న ఒక మహబూబ్ నగర్లోనే చెప్తా, ఒక్క మహబూబ్ నగర్లోనే ఒక్క డీసీసీ బ్యాంక్లోనే అరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు మంది రైతులు అప్పు తీసుకున్నారు. దాంట్లో లక్ష రుణ లక్ష రూపాయలు తీసుకున్నటువంటి వాళ్ళు యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదహైదు మంది. సో వీళ్ళు మాఫీ చేసింది ఇరవై వేల నూట ముప్పై ఇరవై వేల నూట ముప్పై మందికి రైతులకు మాఫీ చేసిండ్రు లక్ష. అంటే రెండు వందల ముప్పై ఆరు కోట్లు కావాలి అందాజగా యాభై వేల పైన ఉన్న చిలుకున్నటువంటి రైతులకు మాఫీ చేయాలంటే. కానీ వీళ్ళు మాఫీ చేసింది కేవలం తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే. సో దీంట్లో తొంభై రెండు కోట్లు మాత్రమే. అంటే ఇరవై వేల నూట ముప్పై మందికి మాత్రమే మాఫీ చేసినారు యాభై ఒక్క వెయ్యి మూడు వందల పదిహేడు లోపల. అంటే ఎంతమంది ఇక్కడ కట్ అయిపోయింది? దాదాపు ముప్పై వేల మంది కట్ అయినారు ఇక్కడ. లక్ష రూపాయల రుణం తీసుకున్న వాళ్ళు యాభై ఒక్క వెయ్యి మూడు వందల పదిహేడు ఉంటే ఇరవై వేల నూట ముప్పై మందికి మీరు రైతులకు మాఫీ చేసిండ్రు అంటే మీరు పూర్తి మాఫీ చేసినట్టు ఎట్లయితుందని అడుగుతున్నా.
అంటే కొర్రీలు పెడుతున్నారని అంటున్నారా? ఎందుకంటే రేషన్ కార్డు అనేది ప్రాతిపదిక కాదు, పాస్బుక్కే ప్రాతిపదిక, అందరికీ చేస్తామని చెప్తున్నారు కదా.
అందుకే అప్పుడు అందరికీ చేసినప్పుడు వీళ్ళందరికీ కావాలి కదా, ఎందుకోసం మిగతా వాళ్ళకి కాలేదు అది వాళ్ళే చెప్పాలి మాకు. చెప్తే అర్థమవుతుంది కదా. వాళ్ళందరూ అర్హ అర్హులు గారా లేదా వాళ్ళకు అప్పు తీసుకున్న అప్పు మరి దేనికోసము అప్పు ఇచ్చింది బ్యాంకు, మరి దేనికోసం వాళ్ళకి ఈరోజు మాఫీ కాలేదు? వాళ్ళందరూ రైతులే, అందరు డీసీసీ సహకార బ్యాంకులు తీసుకున్నటువంటి వాళ్ళే. మరి ఒక క్లారిటీ ఇవ్వాలి, స్పష్టత వాళ్ళే ఇవ్వాలి స్పష్టత. మిగతా వాళ్ళకి ఎందుకు కాలేదు? ఫస్ట్ రోజు రేషన్ కార్డు అన్నారు, మేము అనంగానే రేషన్ కార్డు ప్రామాణికం కాదన్నారు, పాస్బుక్లు ఉంటే ఇచ్చేస్తామన్నారు. రేషన్ కార్డు కార్డు కేవలం ఒక ప్రూఫ్ కోసం, ప్రూఫ్ అంటే కుటుంబం ప్రూఫ్ కోసమే అన్నారు. సో ఏది ఏమున్నా కూడా మిగతా వాళ్ళకు ఇప్పుడు ఎందుకు మాఫీ కాలేదనేది ఇక్కడ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మమా మేమేదో చేసేసినాం, మామ అనిపించుకున్నాం, మా హామీ నెరవేరిపోయింది, ఓ పది మందికి ఇచ్చే అవి అయిపోయింది, మేము హామీ ఇచ్చేసినాం, ఇక మా హామీ నెరవేర్చుకున్నాం అంటే కాదు. ఇక్కడ మీరు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఎలాంటి కండిషన్ లేకుండా రైతులకు రుణమాఫీ చేస్తామని ఆ రోజు వీళ్ళు చెప్పిండో రెండు లక్షల రూపాయలు, ఇది ఇచ్చిన మాట ఇచ్చినట్టు నిలబెట్టుకోండి అంటున్నాం.
బీజేపీ ఏమన్నా హామీల మీద నిరసనలకు ప్లాన్ చేస్తుందా? ఏమన్నా పోరాటాలు చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చినటువంటి ప్రతి హామీని పూర్తి స్థాయిలో నిలబెట్టుకోవాలి. ఏదో మేము హామీ ఇచ్చినాం కాబట్టి రెండు లక్షల రుణమాఫీ అన్నాం కాబట్టి ఒక నలభై లక్షల మంది ఉంటే నేను ఒక ఐదు పది ఐదు పది లక్షల మందికి ఇచ్చి ఇక అయిపోయింది నేను రుణమాఫీ చేసేసిన అని చెప్పుకుంటే ఊరుకోం కదా.
తెలంగాణకి గతం కంటే ఇక్కడ ఎక్కువ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్స్ ప్రిపేర్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నుంచి బడ్జెట్ కేంద్ర బడ్జెట్ కంటే ముందే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎంపీలందరితోని ప్రపోజల్స్ తయారు చేస్తే బాగుండేది. మరి వాళ్ళు ఏం ప్రపోజల్స్ తయారు చేస్తారో మనకైతే మాకైతే ఇప్పటిదాకా తెలిపిందేమీ లేదు. ప్రతి నియోజకవర్గంలో మేమైతే మనం మేము యాజ్ ఎంపీగా ఇవాళ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి మా రిప్రజెంటేషన్స్ ఇస్తాం, వాటిని తప్పకుండా సాధించుకునే దిశగా పనిచేస్తాం.
కాంగ్రెస్ సర్కారు అరకొర హామీలు ఇచ్చి ఆ వాటిని కూడా అమలు చేయడంలో మమా అనిపించేటువంటి ప్రయత్నం తప్ప ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా కేంద్ర బడ్జెట్లో కూడా పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇచ్చిన హామీల మేరకు వాటి ప్రతిపాదనలన్నింటినీ కూడా పార్లమెంట్లో లేవనెత్తుతామంటూ కూడా మహబూబ్ నగర్ ఎంపీ డీకేఆర్ చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.